Hi friends, welcome to Bank Nifty Boss YouTube ఛానల్కి. ఈరోజు నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు సోమవారం. సో ఈరోజు మార్కెట్స్ గత రాత్రి మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే మంచి లాభాలతోనే సూపర్ Gap Up అని చెప్పొచ్చు. మంచి లాభాలతో ప్రారంభమైన మార్కెట్ భీకర నష్టాలతో ముగిసింది. గ్యాప్ అప్లో వచ్చిన లాభాలకి దాదాపు రెట్టింపు నష్టాలతో మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఎందుకు మార్కెట్ రివర్స్ అయింది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే అదానికి ఏమైందో తెలియట్లేదు. గత వారం రోజులుగా ఈ స్టాక్ పడుతూనే ఉంది. అలాగే టాటా పవర్కి సంబంధించి ఒక మంచి వార్త అవుతుంది. అలాగే లూపిన్, టాటా కెమికల్స్, దిలీప్ బిల్డ్కాన్, ఇండిగో ఈ నాలుగు స్టాక్స్ గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఛానల్ కొత్త ఛానల్. కొత్త ఛానల్ అంటే ప్రారంభించడం కూడా ఎప్పుడో ప్రారంభించాను, కానీ పెద్దగా వీడియోలు ఏమి పెట్టలేదు. కాకపోతే ఇప్పుడు పెట్టవలసిన అవసరం అయితే వచ్చిందనమాట. ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మెయిన్ ఛానల్లో మాత్రం నేను వీడియో పెట్టలేకపోతున్నాను. అందువల్ల ఈ చిన్న ఛానల్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడికి వచ్చిందని చెప్పొచ్చు. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే పాత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా కూడా మన ద్వారా ఉన్నటువంటి నాలుగు ఛానల్స్ నుండి అద్భుతమైన సలహాలు, సంప్రదింపులు పొందవచ్చు. ఈ నాలుగు ఛానల్స్ను ఒకసారి పరిశీలించండి. పరిశీలించి మీకు ఏది కంఫర్టో, మీకు ఏది కలిగినట్టు ఆలోచించుకొని నన్ను వాట్సాప్ ఈ మొబైల్ నెంబర్ ఉంది కదా, ఈ వాట్సాప్ చాటింగ్ ద్వారా నన్ను సంప్రదించి వివరాలు పొందండి ఫ్రెండ్స్. మొదటి గ్రూపు స్టాక్ డెలివరీ గ్రూపు. ఈ గ్రూపులో మనం ప్రతిరోజు కూడా ఒక కొత్త స్టాక్ని ట్రై చేస్తాము. మన టార్గెట్ కూడా వన్ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే. సేమ్ డే కావచ్చు, లేదా రెండు మూడు రోజులు కావచ్చు, ఒక వారం కూడా పట్టచ్చు. కొన్ని కొన్నిసార్లు కొంచెం లేట్ కూడా అవ్వచ్చు. కాకపోతే ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని చెప్పుకోవచ్చు. అలాగే మీకున్న క్యాపిటల్ ప్రకారం ప్రతిరోజు మీ ఇన్వెస్ట్మెంట్ లిమిట్ అంతా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ స్టాక్ డెలివరీ గ్రూప్ మాత్రం ఎటువంటి నష్ట భయం లేకుండా అయితే చేసుకోవచ్చు. రెండవ గ్రూపు ఇంట్రాడే ఆప్షన్స్ గ్రూపు. ఈ గ్రూప్లో ప్రతిరోజు కూడా ఒక రెండు కాల్స్ మినిమం చేసుకునే ప్రయత్నం చేస్తాం మనం. దీంట్లో మోస్ట్లీ నిఫ్టీ, అలాగే అప్పుడప్పుడు ఎక్స్పైరీ రోజు మాత్రం సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీ ఇవన్నీ కూడా ట్రై చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే మెజారిటీ ఆఫ్ కాల్స్ మాత్రం మనకి నిఫ్టీ నుండి చేసుకుంటాం మనం. ఎందుకంటే నిఫ్టీ ఎందుకంటే నిఫ్టీ లాట్ సైజ్ పెద్దది, ఆ పడే కష్టమైతే నిఫ్టీలో పడ్డాం అనుకోండి కాస్త ఒక రూపాయి లాభం ఎక్కువ వస్తుంది కదా, అది మన ప్రయత్నం. అంతకుమించి ఏం లేదు. నిఫ్టీ మీద మనకి ప్రత్యేకంగా ప్రేమ అంటూ ఏం లేదు. మన గ్రూప్ బ్యాంక్ నిఫ్టీ కాబట్టి ప్రతిరోజు బ్యాంక్ నిఫ్టీ చేయాల్సిన అవసరమే లేదు కదా. మనకి ఎక్కడ కంఫర్టో ఈ ఏది లాభం వస్తుందో చేసుకోవచ్చు. కాకపోతే ఇంట్రాడే ఆప్షన్స్, స్టాక్ ఆప్షన్స్ గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిస్క్. మూడవ group crude and commodity group అనమాట. ఈ గ్రూప్లో మన ఈవినింగ్ ప్రతిరోజు కూడా ఒకటి రెండు కాల్స్ ట్రై చేసే అవకాశం ఉంటుంది. పరిశీలించుకొని చేస్తాం, జాగ్రత్తగా చేస్తాం. క్రూడ్ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ కాబట్టి లోకల్ మన భారతదేశానికి సంబంధించిన న్యూస్ ఇది కూడా ఎఫెక్ట్ చేయవు. ఇంపార్టెంట్గా చెప్పాలంటే గ్లోబల్ న్యూస్ బాగా ఎఫెక్ట్ చేస్తాయి అనమాట. అంటే అమెరికన్ మార్కెట్ యొక్క ఇన్వెంటరీ లెవెల్స్ కావచ్చు, అలాగే ఓపెక్ కంట్రీస్ యొక్క వార్తలు కావచ్చు, అలాగే యుద్ధాలు, యుక్రెయిన్ రష్యా యుద్ధము, ఇజ్రాయెల్ మిగతా దేశాల యొక్క యుద్ధాలు, అలాగే ముఖ్యంగా ప్రెసిడెంట్ ట్రంప్ గారి యొక్క స్టేట్మెంట్స్, ఇవన్నీ కూడా క్రూడ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాకపోతే అంత దారుణంగా అయితే పడిపోవడం, అంత దారుణంగా పెరగడం ఉండదు.
చాలా జాగ్రత్తగా చేసుకున్నట్టయితే ప్రతిరోజు కూడా కొంచెం ఒక ఇరవై నుంచి నలభై పాయింట్ల వరకు బ్రహ్మాండంగా సంపాదించుకోవచ్చు. స్కాల్పింగ్ నేర్చుకోవాలి, ట్రైనింగ్లు తీసుకోవాలి. క్రూడ్ అండ్ కమోడిటీ కూడా ఇవన్నీ కూడా ఆప్షన్ కిందకి వస్తాయి కాబట్టి training compulsory. Without any basic knowledge or technical knowledge ఇది చాలా చాలా డేంజర్. హండ్రెడ్ పర్సెంట్ ఇది కూడా రిస్క్ ఉంటుంది. కాకపోతే అంత త్వరగా అంత ప్యానిక్ సెల్లింగ్ అయితే ఉండదు. నాలుగవ group penny cap stocks group అనమాట. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ను కలిగి ఉంటుంది. అందువల్ల ఏం చేస్తాం మనం, ప్రతి ఆదివారం నైట్ మనం తీసుకునే స్టాక్ అంటే మండే ట్యూస్డే కొంటాం కదా, ఈ స్టాక్లో మనం కేవలం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెట్టుబడి పెట్టుకోవాలి. పోతే పోయింది అన్నట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకొని పెరుగుతున్న క్రమంలో ప్రొపోర్షనేట్గా మన ఇన్వెస్ట్మెంట్ ఏ స్ట్రాటజీలో పెంచాలో వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. అంతేగాని ఒకేసారి చాలా పెద్ద పెద్ద అమౌంట్స్ అయితే పెట్టకూడదు, పొరపాటు కూడా పెట్టకూడదు. కేవలం వెయ్యి రూపాయలతో పెట్టాలి. పెరుగుతున్నప్పుడు ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ లెవెల్లో ఒక ఇంత ఇన్వెస్ట్మెంట్, మరింత పెరిగినప్పుడు మరింత ఇన్వెస్ట్మెంట్, ఈ విధంగా వెళ్తే కనుక పెన్నీ క్యాప్ స్టాక్స్లోనే అద్భుతాలు జరుగుతాయి. ఇది నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఈరోజు మన స్టాక్ మార్కెట్లోని ప్రధానమైన ఇండెక్స్ అన్ని కూడా మంచి లాభాలతో మంచి గ్యాప్ అప్తో ప్రారంభమైనా కూడా వచ్చిన లాభాలు నిలబెట్టుకోలేక లాభాల కంటే రెట్టింపు నష్టాలతోనే క్లోజ్ అయ్యాయి. సో చివరికి సెన్సెక్స్ మూడు వందల ముప్పై రెండు పాయింట్లు నష్టంతో ఎగ్జాక్ట్గా సపోర్ట్ వద్ద అంటే ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల వద్ద క్లోజ్ అయిందనమాట. అలాగే బ్యాంక్ ఎక్స్ నూట పద్దెనిమిది పాయింట్లు నష్టంతో కొంచెం పర్వాలేదని చెప్పొచ్చు. బ్యాంకింగ్ ముఖ్యంగా HDFC Bank ద్వారా వచ్చిన లాభాలతో బ్యాంక్ ఎక్స్ అలాగే బ్యాంక్ నిఫ్టీ చాలా స్వల్ప నష్టాలతో క్లోజ్ అయ్యని చెప్పొచ్చు అనమాట. బ్యాంక్ ఎక్స్ నూట పద్దెనిమిది పాయింట్ నష్టంతోనే అరవై ఆరు వేల ఇరవై ఆరు వద్ద క్లోజ్ అయింది. నిఫ్టీ ఫిఫ్టీది కాస్త విచిత్రమైన పరిస్థితి అని చెప్పొచ్చు. యాభై నాలుగు పాయింట్ల లాభంతో ఓపెన్ అయిన నిఫ్టీ వెంటనే ఇంకొక పద్నాలుగు పాయింట్లు, అంటే మనం టోటల్గా సిక్స్టీ ఎయిట్ ఎక్స్పెక్ట్ చేసాం. ఎగ్జాక్ట్గా సిక్స్టీ ఎయిట్ పాయింట్ దగ్గర మార్కెట్ అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు అనమాట. ఫిఫ్టీ ఫోర్ తర్వాత పద్నాలుగు పాయింట్లతో సిక్స్టీ ఎయిట్ పాయింట్స్ దగ్గర నుంచి మార్కెట్ అయితే స్టార్ట్ అయింది. కాకపోతే చివరికి దాదాపు నూట తొమ్మిది పాయింట్ నష్టంతో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది వద్ద క్లోజ్ అయింది. అంటే ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ సపోర్ట్ అయితే బ్రేక్ చేసిందని చెప్పొచ్చు. సో రేపటి మార్కెట్ చాలా క్రూషియల్ మనకి. రేపు మంత్ ఎండింగ్ ఎక్స్పైరీ కూడా ఉంది కాబట్టి రేపు మార్కెట్ కాస్త చిత్ర విచిత్రంగా ప్రవర్తించే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ కేవలం ముప్పై మూడు పాయింట్ల నష్టంతో యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు వద్ద క్లోజ్ అయింది. కాకపోతే ఈరోజు HDFC Bank అలాగే ఐసిఐసిఐ బ్యాంకు మొదటి నుంచి కూడా మంచి సపోర్ట్ చూపించాయి. అందువల్ల ఈ మాత్రం నష్టాలతో అయితే ముగిశాయి. రేపు కూడా బ్యాంక్ నిఫ్టీకి మనకి ఎక్స్పైరీ ఉంది కదా, మంత్ ఎండింగ్ ఎక్స్పైరీ. సో రేపు ఏం చేస్తుందో కొంచెం సీరియస్గానే గమనించవలసి ఉంటుంది. అలాగే ఫిన్ నిఫ్టీ సర్వీసెస్ అరవై ఎనిమిది పాయింట్ల నష్టంతో ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది వద్ద క్లోజ్ అయింది. అలాగే నిఫ్టీ మిడ్ సెలెక్ట్ కేవలం నూట పదమూడు పాయింట్ల నష్టంతో పదమూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది వద్ద క్లోజ్ అయింది. కాకపోతే అన్ని ఇండెక్స్లు కూడా దాదాపు నష్టాల కంటే ఒక సిక్స్టీ పర్సెంట్ లాభాలతో ప్రారంభమైనాయి. ఆ తర్వాత ప్రారంభ లాభాలతో పోలిస్తే దాదాపు రెట్టింపు నష్టాలతో మార్కెట్ అయితే క్లోజ్ అయిందని చెప్పొచ్చు. సో ఈరోజు మార్కెట్కు సంబంధించి కొన్ని స్టాక్స్ అలాగే మనం చేసుకున్న ట్రేడ్స్ ఇవన్నీ కూడా కాస్త పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. టాటా పవర్ స్టాక్ గురించి ఒక మంచి వార్త అయితే వచ్చింది ఈరోజు. భూటాన్ ప్రభుత్వంతో పదమూడు వేల ఒక వంద కోట్ల రూపాయల విలువైన ఒక ప్రాజెక్ట్ అయితే వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారనమాట.
సో దీని ద్వారా కంపెనీ యొక్క ఉత్పాదకత బ్రహ్మాండంగా పెరుగుతుంది కదా. ఇంతటి మంచి వార్త యొక్క ప్రభావం మాత్రం స్టాక్ మీద ఏమాత్రం కనిపించలేదు. స్టాకు చాలా వీక్గా ప్రారంభమైంది. ఆ తర్వాత దాదాపు ఒక వన్ పర్సెంట్ నష్టాలతోనే ముగిస్తుందని చెప్పొచ్చు అన్నమాట. చివరికి ఐదు రూపాయల నష్టంతో మూడు వందల ఎనభై రెండు వద్ద క్లోజ్ అయింది. సెమీ కండక్టర్ ఇండస్ట్రీ గురించి మాత్రం మనకు ఒక మంచి వార్త అయితే వచ్చింది. టాటా గ్రూప్కి చెందిన టాటా ఎలెక్సీ అని చెప్పొచ్చు అనమాట. టాటా గ్రూపు అలాగే పిఎస్ఎంసి ఈ రెండు కంపెనీలు కూడా జాయింట్ వెంచర్ ద్వారా గుజరాత్లోని డొలేరా ప్రాంతంలో దాదాపు తొంభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో అతిపెద్ద ప్రాజెక్ట్ అయితే ప్రారంభించబోతున్నారు. దీని ద్వారా గుజరాత్ రాష్ట్రంలో అక్కడ యువతకైతే దాదాపు ఒక ఇరవై వేల జాబ్స్ అంటే ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి. మన దేశానికి సంబంధించి సెమీ కండక్టర్ సంబంధించి మాత్రం ఇది ఒక అతిపెద్ద గొప్ప వార్త అని చెప్పొచ్చు. టాటా కెమికల్స్ ఈ గ్రూపుకి సంబంధించి మరొక విస్తరణ వార్త అయితే వచ్చింది మనకి. దాదాపు తొమ్మిది వందల పది కోట్ల రూపాయలతో సోడా యాష్ అలాగే సిలికా ఈ రెండు ప్రొడక్షన్స్ కూడా మన భారతదేశంలో ప్రారంభించబోతుంది. మోస్ట్లీ గుజరాత్లో ఉంటుందన్నమాట. టాటా కెమికల్స్ ఎక్కువ శాతం గుజరాత్లో ఉంటుంది కాబట్టి ఈ యూనిట్ కూడా అక్కడే ఉండే అవకాశం ఉంది. టాటా కెమికల్స్ అంటే ఏం కాదు, టాటా కెమికల్స్ అంటే టాటా ఉప్పు, అంతకుమించి ఏం లేదు. మార్కెట్ కండిషన్కి తగ్గట్టుగానే ఈరోజు టాటా కెమికల్స్ కూడా ఎటువంటి ప్రభావం అయితే లేకుండా నడిచిందే చెప్పొచ్చు. దాదాపు ఆరు రూపాయల నష్టం లేదా ఒక పాయింట్ ఎయిట్ పర్సెంట్ నష్టంతో ఎనిమిది వందల నాలుగు రూపాయల దగ్గర క్లోజ్ అయింది. ఈ రోజు డే హై వచ్చేసేసి దాదాపు ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు. సెన్సెక్స్ ఫిఫ్టీలో ఇండిగో అయితే జారబోతుంది అనమాట. టాటా మోటార్స్ ఇప్పుడు బయటకు వచ్చేసింది కదా. సో ఈ ఇండిగో ఎప్పుడైతే ఇటువంటి వార్త వచ్చిందో వెంటనే ఒక త్రీ పర్సెంట్ లాభాలతో అయితే ప్రయాణించింది మొదట. కాకపోతే చివరికి మాత్రం మంచి నష్టాలతోనే ముగిసిందనమాట. ఇండిగో షేర్స్ ఇక నుంచి బీఎస్సీ యొక్క హెవీ వెయిట్లో చేరబోతున్నాయి. ఈ వార్త వల్ల వచ్చిన ఉత్సాహంతో ఇండిగో మాత్రం దాదాపు నూట పది రూపాయలు గ్యాప్ అప్తో అంటే ఐదు వేల తొమ్మిది వందల యాభై మూడు వద్ద ఓపెన్ అయింది ఉత్సాహంగా. ఆ తర్వాత ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై కూడా వెళ్ళిపోయింది డే హై. అక్కడ నుండి ఏకంగా నూట డెబ్బై రూపాయలు క్రాష్ అయిందని చెప్పొచ్చు. దాదాపు చెప్పాలంటే ఒక పాయింట్ సెవెన్ పర్సెంట్ నష్టం, ముప్పై ఐదు రూపాయలు ఓవరాల్గా కనిపించినా కూడా ఇంట్రాడేలో దాదాపు రెండు వందల రూపాయలు ఈ స్టాక్ అయితే నష్టపోయింది. మార్కెట్ కండిషన్స్ దానికి ప్రధాన కారణమని మనం భావించవచ్చు. దిలీప్ బిల్డ్కాన్ షేర్స్ మాత్రం ఈరోజు దుమ్ము దులిపాయని చెప్పొచ్చు. మార్కెట్ ఇంత వరస్ట్గా ఉన్నా కూడా ఇవి దాదాపు త్రీ పర్సెంట్ లాభాలతో రోజు మొత్తం ప్రయాణించింది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే నాల్కో ఉంది కదా, నేషనల్ అల్యూమినియం కంపెనీ. ఆ కంపెనీకి చెందిన పొత్తంగి బాక్సైట్ మైన్స్ నుండి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల విలువైన అవార్డు అయితే పొందింది, అంటే టెండర్ గెలిచిందనమాట. ఈ వార్త వల్ల వచ్చిన ఉత్సాహంతో దిలీప్ ఖాన్ మాత్రం దిలీప్ బిల్డ్కాన్ మాత్రం ఈ రోజు మొత్తం మంచి అద్భుత లాభాలతోనే ప్రయాణించింది. దాదాపు క్రితం ముగింపు నాలుగు వందల ముప్పై రూపాయల దగ్గర ఓపెన్ అయిన ఈ స్టాకు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు డే హైకి వెళ్ళిపోయింది. అక్కడ స్లైట్గా కరెక్షన్ అయింది, పెద్ద కరెక్షన్ అవ్వలేదు. సో చివరికి పదమూడు రూపాయల లాభంతో నాలుగు వందల నలభై రెండు రూపాయల వద్ద క్లోజ్ అయింది, మంచి లాభాలతో క్లోజ్ అయింది. హెచ్జీ ఇన్ఫ్రా షేర్స్ ఈరోజు చాలా ఫాస్ట్గా పరిగెత్తాయని చెప్పొచ్చు అనమాట. సో దీనికి గల ప్రధానమైన కారణం ఏంటంటే కల్పతరు ప్రాజెక్ట్స్తో కలిపి ఈ కంపెనీ ఒక అతిపెద్ద ఒక వెయ్యి నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయల విలువైన మెట్రో ప్రాజెక్ట్ అయితే దక్కించుకుందనమాట. అందువల్ల ఈ రోజు మొత్తం మీద స్టాక్ అయితే మంచి లాభాలు పంచిపెట్టింది. కాకపోతే చివర్లో కాస్త పడింది. క్రిత ముగింపుతో పోలిస్తే దాదాపు పదిహేడు రూపాయల లాభంతో ఓపెన్ అయింది ఎనిమిది వందల తొంభై రూపాయల దగ్గర. అక్కడ నుండి ఏకంగా తొమ్మిది వందల పదహారు రూపాయలకి వెళ్ళిపోయింది, అంటే టూ పర్సెంట్ దాటింది. చివరిలో మాత్రం ఓపెనింగ్ అంటే ఇంకా తక్కువ తక్కువలో క్లోజ్ అయింది అనమాట. కేవలం ఒక పదిహేను రూపాయల లాభంతో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది వద్ద క్లోజ్ అయింది. అదానీ గ్రూపుకు చెందిన అదానీ టోటల్ ఎనర్జీ తన వాటాగా ఉన్నటువంటి అదానీ గ్రీన్లో తన వాటాగా ఉన్నటువంటి పదివేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన షేర్స్ అయితే అమ్మబోతుంది. ఇది దాదాపు ఆరు పర్సెంట్ వాటాకి సరి సమానం. అందువల్ల స్టాక్లో ఈరోజు నెగిటివిటీ కనిపించింది. అదానీ గ్రీన్ షేర్స్ క్రితం ముగింపుతో పోలిస్తే కేవలం ఒక ఏడు రూపాయల లాభంతో ఓపెన్ అయినాయి. ఆ తర్వాత ఒక్కొక్క రూపాయి వెళ్ళింది అంతే. ఒక వెయ్యి ముప్పై ఏడు రూపాయలు ఈరోజు డే హై అనమాట. అక్కడి నుంచి దాదాపు ఇరవై ఎనిమిది రూపాయలు, దాదాపు మోర్ దెన్ టూ పర్సెంట్ నష్టాలతోనే ఒక వెయ్యి తొమ్మిది రూపాయల దగ్గర క్లోజ్ అయింది. అదానీ ఎంటర్ప్రైజెస్కి సంబంధించి ఒక మంచి వార్త అయితే వచ్చింది. ఈ company trade castle tech park అనే కంపెనీలో దాదాపు వంద పర్సెంట్ అంటే నూటికి నూరు శాతం వాటాన్ని రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఆ ప్రాంతంలో చేర్చించుకోబోతుంది. ఇది కంపెనీకి సంబంధించి చాలా మంచి వార్త అనమాట. కాకపోతే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే గత వారం రోజులుగా అదానీ ఎంటర్ప్రైజెస్ నిరంతరం పడుతూనే ఉంది. దీనికి గల కారణాలు విస్తృతంగా ఉండే అవకాశం ఉంది, మనకైతే తెలియదు. క్రితం ముగింపుతో పోలిస్తే కేవలం నాలుగు రూపాయల లాభంతో రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు వద్ద ఓపెన్ అయింది. అక్కడ నుండి కేవలం ఇంకొక ఆరు రూపాయలు మాత్రమే పెరగగలిగింది. రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు ఈరోజు డే అయ్యి అనమాట అదానీ ఎంటర్ప్రైజెస్. అక్కడ నుండి తన ఇంపార్టెంట్ సపోర్ట్ ఏదైతే ఉందో రెండు వేల నాలుగు వందలు దానిని కూడా బ్రేక్ చేసింది. ఒక దశలో రెండు వేల మూడు వందల తొంభై మూడు కూడా వెళ్ళింది. చివరిలో కాస్త కోలుకొని రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఎగ్జాక్ట్గా తన సపోర్ట్కి బాటం లైన్ను క్లోజ్ అయింది. సుమారుగా ఇరవై నాలుగు రూపాయలు ఇంట్రాడేలో నష్టపోయింది. ప్రముఖ రైల్వే స్టాక్ అయినటువంటి రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఈ స్టాకుకు సంబంధించి ఒక అద్భుతమైన వార్త అయితే వచ్చింది. నార్త్ ఈస్టర్న్ రైల్వేకి ఈ సెగ్మెంట్ నుండి ఈ కంపెనీ దాదాపు నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల విలువైన అవార్డు అయితే పొందింది. అంటే టెండర్ విన్ అయ్యారనమాట. ఇవన్నీ కూడా టు అప్గ్రేడ్ ఓహెచ్ఈ అంటే overhead electricity and feeder wire system ఈ పనులకు సంబంధించి ఈ కంపెనీ అయితే ఈ అవార్డు పొందింది. ఇది కంపెనీకి సంబంధించి చాలా మంచి వార్త అని చెప్పొచ్చు అనమాట. సో రైల్వే స్టాక్స్ గత రెండు సంవత్సరాలుగా ఎటువంటి ప్రగతి లేకున్నా కూడా ఈ మధ్య కాలంలో మాత్రం మంచి లాభాల్ని చూపిస్తున్నాయి. ఈ స్టాక్ కూడా క్రితం ముగింపు మూడు వందల పద్నాలుగు రూపాయలతో పోలిస్తే దాదాపు మూడు రూపాయల లాభంతోనే ఓపెన్ అయింది. మూడు వందల పదహారు రూపాయల తొంభై పైసలు ఓపెనింగ్. అక్కడ నుండి దాదాపు మూడు వందల ముప్పై రూపాయలకి వెళ్ళిపోయింది అనమాట. చివరిలో కాస్త మైల్డ్ ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. అయినా కూడా మూడున్నర శాతం లాభాలతో దాదాపు పదకొండు రూపాయల లాభాలతోనే మూడు వందల ఇరవై ఐదు వద్ద క్లోజ్ అయింది. ప్రముఖ ఫార్మా కంపెనీ అయినటువంటి లూపిన్కి సంబంధించి ఒక నెగిటివ్ వార్త అయితే వచ్చింది. ఈ కంపెనీకి సంబంధించి U S F D A, United States Food and Drug Administration అనమాట. అంటే మన డ్రగ్ ఇన్స్పెక్టర్స్, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ లాగా వీళ్ళు ఒక టీం వెళ్తుంది, కంపెనీని ఇన్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళు ఏదైతే ఫైండ్ అవుట్ చేస్తారో ఇన్స్పెక్షన్ ఇర్రెగ్యులారిటీస్ అని చెప్పి form number four eighty three submit చేస్తారు. దీనిని కంపెనీకి ఒక టైం ప్రిస్క్రైబ్ టైం ఇస్తారన్నమాట. ఆ టైం లోపల ఈ ఎఫ్డిఏ ఏదైతే ఫైండ్ అవుట్ చేసిందో ఇర్రెగ్యులారిటీస్ అన్ని కూడా క్లియర్ చేసి మళ్ళీ వాళ్ళు ఇంకొక ఫామ్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఇవన్నీ క్లియర్ అయితేనే లూపిన్ ఉత్పత్తులు అమెరికాలోకి ఎగుమతి చేయబడటానికి పర్మిషన్ ఇస్తారు. లేకపోతే ఇది కంపెనీకి సంబంధించి ఒక నెగిటివ్ న్యూస్ అవుతుంది. ఈ వార్తకు తగ్గట్టుగానే ఈ స్టాక్లో ఈరోజు కాస్త సెల్లింగ్ ప్రెషర్ కనిపించింది. పెద్ద సెల్లింగ్ ప్రెషర్ కాదు కానీ దాదాపు టూ పర్సెంట్ నష్టాలతోనే రెండు వేల రూపాయలు అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి దిగువన క్లోజ్ అయిందనమాట. మంచి లాభాలతో ప్రారంభమైన మార్కెట్ వచ్చిన లాభాలు మొత్తం పోగొట్టుకుంది. దాదాపు వచ్చిన లాభాల కంటే రెండింతల నష్టాలతోనే ముగిసింది ఈరోజు. కాకపోతే రేపు మనకి మంత్ ఎండింగ్ ఎక్స్పైరీ అయితే ఉంది. సో రేపు మార్కెట్ కాస్త చిత్ర విచిత్రంగా హై వోల్టేజీ వాలటిలిటీతో ఉండే అవకాశం ఖచ్చితంగానే కనిపిస్తుంది. లాస్ట్ ఫ్రైడే గత శుక్రవారం నాడు దాదాపు క్లోజింగ్ సమయంలో మనం H D F C bank November one thousand call ఒకటి ఐదు రూపాయల డెబ్బై పైసలు ఆ ప్రాంతంలో బ్రహ్మాండంగా కొన్నాం. ఇది ఎక్స్పైరీ వరకు క్యారీ చేయవలసింది చేయవలసి ఉంటుందని చెప్పాను. మార్నింగ్ మంచి లాభాలతో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఓపెన్ అయింది. అందుకు తగ్గట్టుగానే మన టార్గెట్ కూడా ఈరోజు అచీవ్ అయిపోయింది. మనం దాదాపు ఆరు రూపాయలు ఆ ప్రాంతాలు కొన్నాం. ఇది ఏకంగా ఈరోజు పన్నెండు రూపాయలు తొంభై పైసలు వెళ్ళిపోయింది. అద్భుతం కదా. మొదట మనం ట్వంటీ సిక్స్ థౌసండ్ హండ్రెడ్లో రెండు సార్లు ట్రేడ్ చేసాం. మొదట దాదాపు ఎటువంటి నష్టం లేకుండా బయటపడ్డాం. రెండోసారి మాత్రం ఏడు పాయింట్లు నష్టం అయితే వచ్చింది. చివరిలో మనం పుట్ సైడ్కి వచ్చాం. Twenty six thousand hundred put బ్రహ్మాండంగా మనం ఎనభై నాలుగు రూపాయలు ఆ ప్రాంతంలో తీసుకున్నాం. ఎనభై ఒకటి కూడా వెళ్ళింది, ఇది చివరికి వెళ్ళింది. స్టాప్ లాస్ ఎయిటీ ఫైవ్ చెప్పాను. ఎప్పుడు ఇది తొంభై రూపాయలు దాటిన తర్వాత ఎయిటీ ఫైవ్ అంటే కింద పడినా కూడా నష్టం లేకుండా ఉండే అవకాశం కోసం ఎయిటీ ఫైవ్ రూపీస్ పెట్టాము. ఆ తర్వాత ఇది క్లియర్ కట్గా చెప్పాను ఫ్రెండ్స్, మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంచుకోండి, ఉండండి అని వివరంగా చెప్పాను. ఇంత వివరంగా ఎవరు చెప్తారు చెప్పండి. సో దీంట్లో అద్భుతం అనమాట. ఎక్కడికి వెళ్ళిపోయింది చూడండి, చివరికి నూట అరవై మూడు రూపాయలు టచ్ అయింది. అద్భుతం కదా. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ తాలూకు యొక్క విశేషాలు, వివరాలు ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్, మార్కెట్ సంబంధిత వార్తల కోసం, అలాగే ఒక అద్భుతమైన ట్రైనింగ్ కోసం నన్ను సంప్రదించండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా కూడా ఖచ్చితంగా ఉన్న మన నాలుగు ఛానల్స్ ఒకసారి మీరు వివరంగా చూడండి. మీకు ఎక్కడ కంఫర్టో మీరు ఏది చేసుకోగలరో ఆలోచించుకొని వాట్సాప్ నెంబర్ ద్వారా, చాటింగ్ ద్వారా నన్ను సంప్రదించి వివరాలు పొందండి. ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు thank you very much. Thank you friends. నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఎగ్జాక్ట్గా twenty five years as a senior manager in a public sector bank. అలాగే నాకున్న stock market experience more than thirty five years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నేర్చుకున్న గుణపాఠాల ద్వారా నాకు నేను సొంతంగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్ ద్వారా నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతేగాని నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు నేర్పించడం లేదా పుస్తకాలు అమ్మటం, కొనటం ఇవేమీ జరగవు. మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోండి.
బేసిక్స్ నుండి అడ్వాన్స్డ్ చార్ట్స్ వరకు కూడా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ముఖ్యంగా మీరు ఒక విషయం అయితే గమనించుకోవాలి. ఇంట్రాడే ఆప్షన్స్ అనేవి చూడటానికి, చెప్పుకోవడానికి బ్రహ్మాండంగా ఉంటాయి, కానీ హండ్రెడ్ పర్సెంట్ లాస్ని కలిగి ఉంటాయి. స్టాక్ డెలివరీ ఏదైతే ఉంటుందో, ఈక్విటీ డెలివరీ అంటాం కదా, క్యాష్, ఈ సెగ్మెంట్ చాలా వరకు కూడా రిస్క్ ఫ్రీ అని చెప్పొచ్చు. అలాగే క్రూడ్ అండ్ కమోడిటీ ట్రేడ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ కలిగి ఉంటాయి బేసికల్గా, ఎందుకంటే అవి ఇంటర్నేషనల్ కమోడిటీ కాబట్టి పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే దీనికి కూడా, అంటే క్రూడ్ అండ్ కమోడిటీ ట్రేడ్ చేయాలని కూడా మీకు ఖచ్చితంగా కొంత బేసిక్ నాలెడ్జ్, ట్రైనింగ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రాడే కోసం లేదా షార్ట్ టర్మ్ కోసం స్టాక్ సెలక్షన్ కోసం కూడా మీరు ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. పెన్నీ క్యాప్ గ్రూప్కు మాత్రం ట్రైనింగ్ అవసరం లేదు. అది కొంచెం సహనం కలిగి ఉండాలన్నమాట. కొంచెం చాలా లెంగ్త్ ఉంటుంది. Two to three years minimum to minimum మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో పెట్టుకుంటే కనుక పెద్ద నష్టాలు ఉండవు, పెద్ద భయపడాల్సిన అవసరం ఉండదు. కాకపోతే పెద్ద పెద్ద అమౌంట్స్ అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. ఓకే, వీడియో చూసినందుకు thank you very much. Thank you.